Hi hello welcome to my channel. Nenunalittlechamp third day అనమాట. పెళ్ళికి ముందు రోజు అనమాట ఇది. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో కూరలు పడతారు. ఇంకా దుంపుడు గుంజతో స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ దుంపుడు గుంజ, తర్వాత కూరళ్ళు, పసుపు శ్రమ అవన్నీ ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే దుంపుడు గుంజను అయితే ఎదుర్కొస్తారనమాట. దుంపుడు గుంజ అనేది ఒక చెట్టు, దాన్ని వేరే వాళ్ళ ఇంట్లో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళి ఎదుర్కొస్తారు చప్పుడుతోని. ఇంకా తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత, ఈ దుంపుడు గుంజ పెట్టిన తర్వాతనే మాకైతే పెళ్లి పనులన్నీ స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి అంటారు మా సైడ్ అయితే. మేనమామ అయితే దుంపుడు గుంజను అయితే ఎదురుకు రావాలి అని చెప్పేసి అంటారు మా మామయ్య అనమాట. మా మామయ్యని ఎదుర్కొస్తారు. మా ముందైతే మట్టితో అక్కడైతే ఒక చిన్న గద్దెనైతే చేస్తారు. ఆ గద్దె మీదనే ఇంకా ఆ దుంపుడు గుంజను అయితే పెడతారు. ఇంకా లోపల చూస్తే మా అన్నయ్య ఇంకా మా తమ్ముడు ఏదో డీప్ డిస్కషన్ చేస్తున్నారు, అది కూడా వీడియో తీస్తున్నారు అని చెప్పేసి మా అన్నయ్య అంటున్నాడు అనమాట. ఇంకా దుంపుడు గుంజ దగ్గర నైవేద్యం ఇంకా పసుపు కుంకుమ అవన్నీ అయితే పెడతారు. అక్కడ పెట్టేసి నైవేద్యం కూడా పెడతారు అక్కడే. ఇంకా కొంచెం ఏదో ఫార్మాలిటీస్ అవన్నీ ఉంటే మా అమ్మమ్మ అక్కడే ఉండి చెప్తుందనమాట, అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి. ఇంకా లోపలికి వచ్చి చూస్తే ఇంకా మా వాళ్ళందరూ రెడీ అవుతున్నారు. నెక్స్ట్ కూరలు పట్టేది ఉంటుంది కదా, దానికోసం అయితే రెడీ అవుతున్నారు. ఇంకా మా పిన్ని అయితే అందరికీ పువ్వులు ఇస్తుంది. ఇంకా మాకు ఉండేది చిన్న జుట్టుకి మాకు పెద్ద పెద్ద పువ్వులు కావాలి అని చెప్పేసి అడుగుతున్నాము, పెద్ద సైజులో కావాలి అని చెప్పేసి. పాపం మా మమ్మీ ఇంకా మా పిన్ని పెట్టుకోకుండానే మాకైతే ఇచ్చారనమాట పెద్ద పెద్దవి. ఇంకా అందరికి ఇచ్చేసాక లాస్ట్కి చిన్న చిన్న అలా మిగిలితే ఇంకా వాళ్ళిద్దరు అయితే పెట్టేసుకున్నారు. ఇంకా దాని తర్వాత పోచమ్మకి వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అయ్యాము. ఎవరైనా 5 మెంబర్స్ వెళ్తే సరిపోతుంది అని చెప్పేసి అంటే ఇంకా మా అక్కయ్య వాళ్ళిద్దరు, నేను ఇంకా మా అక్కయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళమైతే వెళ్ళాము. జస్ట్ ఇట్లా ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, అక్కడ వెళ్ళేసి ఇట్లా బట్టలు చూపించేసి దండం పెట్టుకొని వచ్చేయడమే అనమాట. అందుకని చెప్పేసి 5 మెంబర్స్ అయితే వెళ్ళాము. ఇంకా ఫోటోగ్రాఫర్ కూడా వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము వెళ్తున్నాము. ఇక కిందికి వచ్చేసాక కార్ కోసం అయితే వెయిట్ చేసాము.
Going for Pochamma. Dilip driver.
పాపం మా తమ్ముళ్ళు అందరు డ్రైవర్స్ అయిపోయారనమాట. అందరికి వచ్చు కాబట్టి ఇంకా వాళ్ళే డ్రైవింగ్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని వాళ్ళే తీసుకెళ్లారు. ఇంకా పోచమ్మ గుడికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇట్లా బట్టలు చూపించేసి పసుపు కుంకుమ అవన్నీ వేసేసి కాస్త ఇట్లా దండం పెట్టేసుకొని వెళ్ళడమే అనమాట.
ఫస్ట్ కూడా ఉంటుంది ఇది పోచమ్మ అనేది. అప్పుడు ఒకసారి చేసేసి ఇప్పుడు ముందు రోజు కూడా చేస్తారనమాట, బట్టలు చూపించడము అదంతా. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత లోపలికైతే ఇట్లా చప్పుడుతో వెళ్ళాలి అని చెప్పేసి బ్యాండ్ వాళ్ళ కోసం అయితే ఆగాము. బ్యాండ్ వాళ్ళు వచ్చిన తర్వాత మేము లోపలికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా మా అన్నయ్య మా తమ్ముడు వీళ్ళిద్దరు ఏదో డిస్కస్ చేస్తున్నారు. ఇంకా మా బుడ్డోడు కూడా హాయ్ చెప్పేస్తున్నాడు అందరికీ, హాయ్ అని చెప్పేస్తున్నాడు. ఇక నెక్స్ట్ కూరలు పెట్టడానికి అయితే రెడీ అయిపోయాము. ఇవి కూరాలు అంటారనమాట. ఇలా అన్ని కూరలకైతే కొంచెం డెకరేషన్ చేస్తారు. ఇంకా ఇట్లా పందిరి కింద కూర్చొని పసుపు కుంకుమ రాసేసి చిన్న పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి దానికి కంకణం అది అవన్నీ కట్టేస్తారనమాట.
కింద ఉంటారే మరి నేను. అరే రా. అరే అరే నేను కింద ఉంటా.
ఇంకా ఇంత చిన్న లిఫ్ట్లో మేమందరం ఐదుగురం ఎక్కామన్నమాట. ఇంకా ఫన్నీ అనిపించి నేనైతే వీడియో అయితే తీశాను. ఇంకా అందరు ఇంత చిన్న లిఫ్ట్లో ఐదుగురం ఎక్కేసి కిందికి వెళ్ళామన్నమాట. మేమే ఐదుగురం కూరలు పడుతున్నాం కాబట్టి ఫస్ట్ మా అందరు మమ్మల్ని అయితే కిందికి వెళ్ళమన్నారు అని కిందికైతే వచ్చేసాము. ఇంకా ఇక అక్కడి నుంచి అయితే వేరే ఒక వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. వేరే వాళ్ళ ఇంట్లో కూరలు పట్టడానికి అయితే వెళ్ళాలి. ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళేసి, యాక్చువల్లీ అయితే ఓల్డెన్ డేస్లో ఇట్లా బావిలో చేది ఇట్లా వాటర్ పడతారు. కానీ ఇప్పుడు బావిలు ఎక్కడ కనిపించట్లేదు కాబట్టి ఇలా బోర్ వాటర్ వచ్చే ట్యాప్ ఉంటుంది కదా, ఆ ట్యాప్కే ఇంకా పసుపు కుంకుమ కంకణం అవన్నీ కట్టేసి ఆ ట్యాప్కే అందరం వాటర్ అయితే పట్టేసుకున్నాము. ఇలా వాటర్ పట్టేసుకున్న తర్వాత అందరం నేమ్స్ చెప్పి తీసుకోవాలన్నమాట. ఇక మంగళహారతి పట్టుకున్న వాళ్ళు అయితే నేమ్స్ అయితే అడుగుతారు. ఇంకా హస్బెండ్ నేమ్ ఇంకా వైఫ్ నేమ్ ఇద్దరు నేమ్స్ చెప్పేస్తే వాళ్ళు ఆ కుండను అయితే ఇస్తారనమాట పట్టుకొని వెళ్ళడానికి. ఇక్కడ మా అక్కయ్య అయితే అడుగుతుంది నేమ్స్.
జ్యోత్స్న జ్యోత్స్న వేణు.
ఇటు ఎవరికన్నా ఇవ్వాలి జాగ్రత్త.
వెళ్ళు.
ఇంకా అవి తీసుకొని వచ్చిన తర్వాత ఇట్లా మట్టితో ఇట్లా గద్దెలు అయితే చేస్తారు కూరలు పెట్టడానికి. ఆ మట్టి గద్దెల మీద అయితే అన్ని కూరలు అయితే పెట్టేస్తారు. ఇంట్లో ఉన్న కూర అడుగు బిందె కూడా అక్కడ పెడతారనమాట పెళ్ళయ్యేంత వరకు. పెళ్ళి అయిపోయిన తర్వాత అన్నీ తీస్తారనమాట. ఇంకా అందరూ కొంచెం రిలాక్స్ అవుతున్నారు. నెక్స్ట్ ప్రోగ్రామ్ పసుపు ఇసురులో ఉంటాయి అన్నమాట, అందుకని అందరు కొంచెం రిలాక్స్ అవుతున్నారు.
ఇంక నువ్వు అమ్మతోనే ఉంటావా?
ఇసురు దక్కరాల వాయినే పసుపులు ఇసిరినాక గాజులు వేసుకున్నాక దానికా తీసుకొచ్చి మళ్ళీ
ఇంక ఇసురవుతూ అవి తీసుకొచ్చి పసుపు విసరడానికి అయితే ఫస్ట్ పెట్టేస్తారు. ఇంకా పెట్టేసి ముందుగా అయితే ఫస్ట్ గాజులు అయితే వేస్తారనమాట. ఇసురవుతుకి అన్నీ ఇట్లా గాజులు అన్నీ పెట్టేసి దాని తర్వాత గాజులు అందరూ వేసుకుంటారు. అమ్మాయికి అయితే ఫస్ట్ అమ్మాయికి వేస్తారనమాట గాజులు. ఇంకా మేమైతే అబ్బాయి సైడ్ కాబట్టి అందరం అయితే వేసేసుకున్నాము ఫస్ట్. ఇంకా అట్లా పెట్టేసిన తర్వాత మా పెద్దమ్మ అయితే వచ్చి అందరికీ వేసింది అనమాట. ఫస్ట్ మా అక్కయ్యకి, తర్వాత నాకు, ఇంకా మా అక్కయ్య వాళ్ళందరికీ వేసిందనమాట మా పెద్దమ్మ అయితే. ఇంకా దీని తర్వాత అయితే పసుపు విసరడం అది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఐసు రోజులో కొంచెం పసుపు వేస్తారు. పసుపు వేసి అందరం తిప్పుతామన్నమాట. యాక్చువల్గా అయితే అట్లా తిప్పేటప్పుడు సాంగ్ పాడాలి అని చెప్పేసి అంటారు. ఇంకా సరే అని చెప్పేసి ఒక ఆంటీ అయితే అక్కడ సాంగ్ పాడుతుంది.
పచ్చాని పందిరి వేసి పంచవన్నెల ముగ్గు పెట్టి, పచ్చాని పందిరి వేసి పంచవన్నెల ముగ్గు పెట్టి, పేరంటాళ్ళు అందరూ వచ్చి పసుపు దంచారే. సువ్వి కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి.
దీని తర్వాత అయితే ఇట్లా తలవల బియ్యం అంటారు కదా, వీటిని అయితే దంచాలి అని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు అయితే తీసుకొచ్చారు. ఇంకా గంపలో వేసి వీటిని దంచుతారనమాట. ఇంకా కొంచెం కొంచెం మంది అయితే అట్లా దంచాము. దాని తర్వాత ఇక్కడ మా మమ్మీ వాళ్ళందరూ వాళ్ళ సిస్టర్స్ అనమాట, ఐదుగురు సిస్టర్స్, ఇంకా వాళ్ళందరూ కలిసి అయితే దంచారు. ఇంకా దాని తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇంకా అందరు పిల్లలు ఆకలి ఆకలి అని అప్పటికే ఫుల్ ఏడ్చేస్తున్నారు. ఇంకా అందరు డ్యూటీ ఎక్కేసారు, అన్నం తినిపిస్తున్నారు ఎవరికి వాళ్ళు అనమాట. అందరు ఫోన్స్ పట్టుకొని తింటున్నారు, ఎవరు ఫోన్స్ లేకుండా మాత్రం అస్సలు తినట్లేదు. ఇంకా తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇట్లా కట్నాల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కట్నాలు అవి పెడతారు కదా, బట్టలు పెట్టడం, ఇంకా ఏదైనా పెట్టాలి అని అనుకుంటే పెడతారు కదా, అలా పెట్టేస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడ మా మామయ్య అయితే మా దేవాంశతో ఫుల్ ఆడుకుంటున్నాడు. మా దేవాంశ కూడా మా మామయ్యతో ఫుల్ ఆడుకుంటున్నాడు. ఇంకా తర్వాత ఫోటో సెషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం అందరం అయితే ఫొటోస్ దిగాము. మా అమ్మమ్మ ఇంకా అందరం అయితే ఫొటోస్ అయితే దిగేసాము. దాని తర్వాత కిందికి వచ్చి తినేసాము అందరము. తినేసిన తర్వాత అబ్బాయిని ఎదుర్కోవడం అనేది ఒకటి ఉంటుంది ఇంకా లాస్ట్లో. అది మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచే ఎదుర్కొన్నారనమాట. అందుకని చెప్పేసి మేమైతే ఫాస్ట్గా తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. కొంచెం అన్నీ సర్దేసుకుందామని చెప్పేసి అందరూ వస్తారని. ఇంకా వెళ్ళిన తర్వాత మా అన్నయ్య అయితే వచ్చేసాడు. ఫస్ట్ మా అన్నయ్య వస్తాడు, ఇంకా తర్వాత అందరు వస్తారు. మా అన్నయ్య వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఇలా పెళ్లి బొట్టు అయితే పెడతారనమాట. అందుకని చెప్పేసి నేనైతే పెళ్లి బొట్టునైతే పెడుతున్నాను మా అన్నయ్యకి. ఇంకా దాని తర్వాత అందరూ మెల్లిమెల్లిగా వచ్చారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత మెల్లిమెల్లిగా అందరూ వచ్చారు. ఇంక ఇక్కడి నుంచి ఎదుర్కోవాలి అని చెప్పేసి అందరు వచ్చిన తర్వాత మా మమ్మీ అయితే ఇంకా అందరికీ బొట్టు పెట్టేసి స్వీట్స్ అయితే ఇచ్చింది.
ఇక ఇలా ఎదుర్కొనేటప్పుడు అయితే ఇట్లా బ్యాండ్ అవన్నీ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు అలా అందరం డ్యాన్స్ అయితే చేస్తాము. ఇక్కడైతే మా ప్రణవ్ ఇంకా హర్షిత్ వీళ్ళందరూ అయితే కొంచెం డ్యాన్స్ చేసేసారు. దేవాంశ్ కూడా కాసేపు అయితే చేశాడు. దీంతో ఆ డే అయితే కంప్లీట్ అయిపోయింది. అంతే ఈ video. Bye bye. Subscribe to my channel. Nenu na little champ.